Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్తయ్య వారి ఇంట్లో సండే వ్లాగ్. సండే వ్లాగ్ అని చెప్పేసి బయట వ్యూ ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అసలు ఎక్కడికి వెళ్ళామనేది కూడా చెప్తానమాట. మా హస్బెండ్ మార్నింగ్ మార్నింగ్ లేవగానే వాటర్ మిలన్ కట్ చేసి అక్కడ పెట్టారనమాట పీసెస్గా తింటామని. ఇంకా నేనైతే చాయ్ పెట్టుకొని, అత్తయ్య అయితే మార్నింగ్కి అనమాట ఆవిరి కుడుము చట్నీ ప్రిపేర్ చేశారండి. అత్తయ్య చేసిన ఆవిరి కుడుము చట్నీ అన్న నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా సరే మా హస్బెండ్కి ఫేవరెట్ అనమాట. మా హస్బెండ్కే కాదు మా అందరికీ కూడా. ఏడైనా అవ్వలేదు గల టైం తినేస్తాను మా ఆయన. ఊర్లో సండే వ్లాగు. ఆడుకుంటాను రా.
అమ్మ, అంకుల్ డ్రైవింగ్ వచ్చా?
అత్తయ్య నాటుకోడి చేశారండి, చట్నీ కూడా చేశారనమాట. మా హస్బెండ్ వేగంగా తినటం వల్ల చట్నీతో తిన్నారు. మేమైతే నాటుకోడితో చక్కగా తినేసి అయితే మేమంతా రెడీ అయిపోయి అయితే లంచ్కి అయితే వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మొన్న పెళ్ళి అయింది చెప్పాను కదా, వాళ్ళ ఇంటిలో ఈరోజు నాన్ వెజ్ పార్టీ అనమాట, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు.
ఎలా దిగుతావమ్మా?
చెప్పమ్మా. హలో.
వీళ్ళు వదలరు. పిల్లకి ఆరు పట్టుకుంటారు పిల్లకి.
ఇంకా అందరం అయితే కార్లో స్టార్ట్ అయ్యామన్నమాట. లంచ్ చేయడానికైతే మాతలు వెళ్తున్నాం అనమాట. అక్కడ నాన్ వెజ్ భోజి, మా లాంగ్వేజ్లో అయితే జత్తలు అంటామండి. మ్యారేజ్ అయిన తర్వాత పెట్టే నాన్ వెజ్ ఫంక్షన్ని జత్తలు అంటామన్నమాట. సో ఫ్రెండ్స్ వచ్చేసాము మాతలి. మాతలు తిండికి వచ్చినాము, జత్తల భోజి. మా భాషలో జత్తలు అంటారు. అదిగోండి మా బావ చూడండి. మా బావ ఏమో ఏంటండి మరదల గారు అంటాను చూడండి. మా బావ కోసం ఒక లైక్ వేసుకోండి. అలాగే. చూడు మొత్తానికైతే మాతలి వచ్చేసాం. వచ్చింది మొదలే స్టార్ట్ చేసింది అనుకుంటారా చూడండి. ఎందుకో మొన్నటి వరకు తీయమంది, పెళ్ళి అయిన తీయొద్దు.
video తీసుకుంటావా నువ్వు?
కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకండి.
బాగున్నాను. చూడండి మా అక్కలు కష్టపడిపోతా. ఇది పెరిగి. సో ఫ్రెండ్స్ చూడండి గారెలు, ఇది కుడితి, ఇది పొయ్య. మా ఊర్లో పొయ్య. దీన్ని మేము కుడితి.
ఏ అన్ని పెట్టికో.
నువ్వు అనుకుంటాను ఇది ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఇది మా ఇంట్లో కుడితి, మా ఇంట్లో పొయ్య, ఇది మా గారెలు మా అమ్మ వండి పెట్టింది. ఇదిగో వాచాం అన్నాన్ని ఇలా వాచుతాం మేము.
అమ్మా
తౌడు తౌడు ఇది కుడితిలో కుడితికే వేస్తారు. అదిగో అట్లా వేస్తారనమాట. అదిగో
అవతల video.
ఇదేటో బిర్యానీ బిర్యానీ చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్, నోరు ఊరిపోతుంది. బాగుంది మొత్తానికి. ఆ కుడి చూపించాను కదా, అంత తౌడేసింది. తౌడు అంటే ధాన్యం ఉంటుంది కదా, ఆ పౌడర్ అనమాట.
అంత అడుగుతారు కదా.
అడుగుతారు. అలా అక్కడ చూడండి ఫ్రెండ్స్, చింతపండు ఆరేసి ఉన్నారు. అదేం తిరగలే పక్కన, తిరగల పక్కన ఏటోంది మినుములా, అందులో ఇసురుతారు.
మినుములు
మినుములు మినుములు ఇసురుతారు.
చూడండి ఫ్రెండ్స్, మా పల్లెటూరులో ఇలా ఉంటుంది అనమాట. నచ్చితే లైక్.
ఎలుగులు అదరికి
ఎలుగు అంటారు, ఎలుగు
గారెలు వేసిన పప్పు అది ఇడ్లీలు పెట్టిన పప్పు అని చెప్పా.
ఇడ్లీలు.
ఇసురుతారు, ఎండలో పెడతారు, ఎండలో పెడతారు.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే గుళ్ళు కొనుక్కొని చేస్తాం. చూడండి ఇక్కడ వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు. ఆ పప్పుని ఇసిరి కడిగి సెరిగి చేస్తారు.
అదే ఒంటికి మంచిది.
ఎలుగు కర్రలతో చేస్తారు దాన్ని ఎలుగు. తౌడు తౌడు మా పెన్నమ్మ తెస్తుంది, వేస్తుంది కుడితిలోన. ఇది ఆవుకు మంచి బలం అనమాట. మంచి చిక్కటి పాలు కావాలంటే. చూడండి ఫ్రెండ్స్ పెళ్ళి ఇక్కడ మా హస్బెండ్ వీళ్ళందరూ ఇలా ముచ్చట్లు పెట్టుకుంటారు.
బావా నువ్వు అలుగు, నేను తిన్నాను అలుగు. నువ్వు నేనే తిన్నాను అలుగు. కొత్త నైటీలే.
కొత్త నైటీలు అట, నైటీలో కొత్త రకం నైటీ అట, నైటీలు కొత్త రకం నైటీలు.
అది ఎక్కడికో వెళ్తున్నాను బయలుదేరి.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. మీ ఆయన కాయ చెప్పను
హాయ్ చెప్పాను.
అండి. చూడండి పెరుగుని ఇలా ఇలా కవ్వంతో చిలికి మాకు ఇస్తుంది అనమాట. ఇందులో ఉప్పేసేసి
చూడమ్మా
గారెలు, చికెన్ బిర్యానీ, చికెన్
కూర్చోండి మీరు, కూర్చో నువ్వు ఇక్కడ గాలి తగిలితే కూర్చో.
భోజనాలు,
అటు వెళ్ళి మళ్ళీ అక్క పక్కకి వెళ్ళిపో. లావణ్య అటు ఇచ్చి.
నాకు మార్నింగ్ డే ఇంకా జీర్ణం అవ్వదు.
పెళ్ళి
ఎవరికి కావాలంటే ఇది
అలా వెనక్కి
కనిపిస్తుంట బాగా. లావణ్య అక్క ఇక్కడ తింటుంది. లావణ్య అక్క అది స్రవంత్ అక్క. జత్తలు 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 భోజనాలు. సమన్విత చూడు ఇటు బాగుంది. అక్క అక్క భవనక్క వడ్డిస్తానని చెప్పే.
పెడుతున్నా పులిహోర పెడతాను, పులిహోర.
పులిహోర, బిర్యానీ, చికెన్,
మటన్. ఎక్కడ మా పెదనాన్న బావ?
చికెన్.
ఎక్కడ ఇంకో గ్యాంగ్ ఉంది, ఇంకా భోజనానికి రెడీగా ఉన్నారు వీళ్ళందరూ.
భోజనం మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదులే.
ఇందా.
తెల్ల మెరిసి పడిపోతాను.
ఇంకైతే అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయండి. చికెన్ బిర్యానీ అవి నేను సమ్ము అయితే అటు కూర్చొని అయితే తింటున్నాం అనమాట. ఒక్కొక్కరుగా తింటున్నాం అనమాట. కొందరు తినే వాళ్ళు ఎక్స్పైర్, ఇంకా మేమైతే తింటున్నాము. అలా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే అలా video అయితే తీసాను అనమాట. ఫుల్ సరదా కామెడీ అండి. అందరం ఒక చోట కలిస్తే ఎలా ఉంటుందో మీకు తెలిసిందే కదా. అయితే పెళ్ళికి పెట్టే సారంతా ఒక దాంట్లో వేసి దేవుడి దగ్గర పెడతారు. పెళ్లి కూతురుతో తింటున్నారు అనమాట. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, మా బావలు. మా పెద్ద బావకి జూమ్ చేస్తాం.
లెగడు లెగడు లెగడు.
బావా సినిమాకి వస్తావా? రాడట్ చూడండి, ఎలాగైనా తీసుకెళ్తాను ఫ్రెండ్స్ బావకి. తినేను ఎలాగుంది అయితే చూడు. మా అక్క ఎంత టేస్టీ ఫుడ్ పెడుతున్నప్పటికే నువ్వు నా అక్కలాగా ఉన్నావు.
అన్నం అన్నం ఎక్కడ వేసుకోలే, ఎక్కడ వేసుకోలే అన్నము. నేను వేస్తాను, ఉన్నాను కదా.
ఈ ఇంటికి ముగ్గురు అల్లుళ్ళు, ఇదిగో ఒకటి రౌడీ అల్లుడు. ఉండు.
ఏ గజని అను.
వాళ్ళందరూ కళ్ళు మీ మీదే ఉన్నాయి.
ఆయన చేత మాట్లాడిస్తున్నాం. ఈ ఇంటికి ముగ్గురు అల్లుళ్ళు, నలుగురు అల్లుడు కోపం రావాలి.
నాలుగు
అంటారు కనీసం
ఇంక ఇది రాలేదు ఇంకా, ఆగండి.
వీళ్ళందరూ వాళ్ళ భర్తలు తిన్న ఆకుల్లో తింటారట.
నాకు ఆకలేదు.
వాళ్ళ భర్తలు తిన్న ఆకుల్లో
నాకు ఆకలేదు.
వీళ్ళందరూ ప్రత్యక్ష దైవం అని బ్రతుకుతారు అనమాట. వాళ్ళ భర్తలు తిన్న పేటలోనే పాపం మీరు కష్టపడి తింటారు. అవును, అప్పుడు నుండి ఇటు చూడు నువ్వు. ఇది నుయ్య, పురాతన నుయ్య.
పురాతన నుయ్య. దీంట్లో ఏమున్నాయి? వాటర్తో సహా తాబేళ్ళు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి,
బాటిల్ ఉన్నది, చెత్త ఉంది, పుట్ట ఉంది. దీన్ని వర్ణిస్తున్న ఈ అమ్మ మాత్రం చక్కగా ఉన్నది. ఇదిగోటి తాబేలు.
ఇదిగో పిడకొందాను.
ఇదిగో తాబేలు.
గిన్నెలన్నీ ఖాళీ, సొట్టమొచ్చినాడు ఇప్పుడు. గిన్నెలన్నీ ఖాళీ, సొట్టమొచ్చినాడు ఇప్పుడు. ఏటి చేస్తారు ఇప్పుడు చెప్పండి? గిన్నెలన్నీ తోమడానికి వేసారు, సొట్టమొచ్చినాడు ఇప్పుడు. ఇప్పుడు వధువు వరుడు చిలక పెట్టలండి ఇవి. చీనీతో చేస్తారు, పెళ్ళికి చేస్తారు చిలక పెట్టలు.
చేస్తామండి.
ఇందులో వధువులు పొట్టిది.
వధువండి.
వరుడండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఫుడ్ అవుతుంది, ఎవరు తింటారనేది తెలీదు. ఒకరు కూర్చున్నారు కాబట్టి తినరు, తినరు. ఫుల్ అయిపోయింది. వేడట. తింటావా? తినరు. తింటావా? నీకే ఇదిరా.
వర్ణిస్తాను తర్వాత.
వాళ్ళు వెళ్ళొద్దు అంటారు, మేము వెళ్ళిపోతాం అంటాము.
ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట, వెళ్ళిపోవాలి.
బాయ్ చేయండి.
రైట్ ఉంటే
ఎక్కడికి? ఏం ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ హీరో అనమాట. మరి కాటర్గాడికే హీరో చూడండి, బుల్లెట్ బండి కాటర్గాడికి హీరో. బాయ్ చేయండి. బాయ్ బాయ్. సెలబ్రిటీ.
నువ్వు రా చెప్పను.
ఏంటి పెట్టనేటి మా క్లాస్మేట్ నేను, మొత్తం మా ఫ్రెండ్స్ అందరూ చూస్తారు కదా. అందరూ ఉంటారు. ఇంకోటి మొత్తానికైతే చందు వాళ్ళ ఇంటికి వచ్చేసాం అందరం.
అందరు కవర్ చేసేద్ది.
అందరు కవర్ చేస్తున్నా, ఏం పర్లే.
అయితే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అయితే చందు వచ్చాడనమాట. చందు అంటే మా క్లాస్మేట్ అబ్బాయి, నెక్స్ట్ మా రిలేషన్ కూడా అండి తను. అలాగ కొత్తూరులో ఇంకా ఈవినింగ్ టైం నైట్ అయిపోయింది. పిల్లలు ఏమైనా స్పెషల్గా తినాలి అనేసి అంటున్నారని చెప్పేసి అయితే నూడిల్స్ తిందామనేసి అయితే వెళ్ళారు. వాళ్ళందరూ నూడిల్స్ తిన్నారు. నేనైతే రోటీ తిన్నాను అనమాట, నాన్ వెజ్ తినను. ఇంకా ఫస్ట్లో లాలీపాప్ చెప్పారనమాట, అవి తింటున్నారు. నేనైతే చూడటమే, అది వెజ్ కదా.
నాకు ఇవ్వకుండా తినేస్తాను చూడండి వీళ్ళందరూ. ఏటనుకున్నారు? ఎలాగొంది చెప్తారు. కొత్తూరులో ఇది శ్రీప్రియ ఫ్యామిలీ రెస్టారెంట్ అంట. టేస్ట్ బాగుందంటండి, మీరు కూడా ట్రై చేయండి కొత్తూరులో. ఇదిగో మీ కొత్తూరు స్టార్ చందు చెప్తాడు ఎలాగుందని.
బిర్యానీలు కానీ
నాన్ వెజ్ తింటారు. అదిగో మీ స్టార్ ఎక్కడ ఉన్నాడు, నన్ను వదిలేసి తింటున్నాడు. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching.